హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఈరోజు మన ఛానల్లో మీ అందరి కోసం అమ్మ వాళ్ళ ఇంటి కన్స్ట్రక్షన్స్ని అయితే చూపించబోతున్నాను. యాక్చువల్గా ఫ్యూ డేస్ ముందు మీకు చాలా వరకు ఇక్కడ క్లిప్పింగ్ని అయితే యాడ్ చేస్తాను. అమ్మ వాళ్ళు ఇండ్లు చేరేటప్పుడు అంటే స్టార్టింగ్ ఎప్పుడంటే వాకిళ్ళు నిలబెట్టేటప్పుడు నేను మీ అందరితోటి వీడియో అనేది షేర్ చేశాను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రాలేదు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఎంతవరకు కన్స్ట్రక్షన్ అయ్యింది ఏంటి అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అసలు కన్స్ట్రక్షన్ ఎలా చేశారు ఏంటి అనేది కంప్లీట్ వీడియోని అయితే మీ అందరితోటి షేర్ చేస్తాను. యాక్చువల్గా ఇది ఒక హోమ్ టూర్ లాగా.
అమ్మ వాళ్ళ ఇంటి కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్గా ఈ విధంగా అయితే ఉంది. నేను ఇంటికి వెళ్ళినప్పుడు కన్స్ట్రక్షన్ అనేది ఇంకా జరుగుతుంది కంప్లీట్ పైన. ఆ కన్స్ట్రక్షన్ కూడా ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే కంప్లీట్గా ఇప్పుడు ఇంటి లోపలికైతే వెళ్దాము. యాక్చువల్గా మీకు నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ కన్స్ట్రక్షన్ వచ్చేసి వాకిళ్ళు నిలబెట్టేటప్పుడు, ఇలా వాకిళ్ళు నిలబెట్టేటప్పుడు మీకు వీడియో అనేది పోస్ట్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోస్ట్ చేయలేదు. లోపలికి మళ్ళీ వెళ్దాం.
వెళ్దాము. ఇది మొత్తం ఖాళీ ప్లేసే. ఇది మొత్తం మనకు టైల్స్ అన్నీ వేపించి నీట్గా చేపిస్తారంట. సో ఇది నీట్గా చేయించిన తర్వాత ఈ కంప్లీట్ వ్యూ ఎలా ఉంటుంది అనేది మీకు తర్వాత చూపిస్తాను. యాక్చువల్గా ఇక్కడ మొక్కలు పెట్టుకోవచ్చు. ఇగోండి ఇక్కడ పెద్ద కరివేపాకు చెట్టు. వెళ్ళేటప్పుడు ఈ కరివేపాకు మొత్తాన్ని మనమే తీసుకునేసి వెళ్తాం అనుకోండి. సో ఈ కరివేపాకు చెట్టు ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే యాక్చువల్గా ఈ కరివేపాకు చెట్టుని ఇలానే ఉంచేసి ఇక ఇక్కడ ఇది మొత్తం పాలిస్ అనేది వేస్తారంట. సో ఇక్కడ ఇది మొత్తం పాలిస్ వేస్తే కరివేపాకు చెట్టు మనకు డైలీ రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి ఇంట్లో కందు యూజ్ అవుతుంది. సో ఇది కరివేపాకు చెట్టు. ఇక బ్యాక్ సైడ్ వ్యూకి వచ్చినట్లయితే మనకు కంప్లీట్గా పొలాలు అయితే ఉంటాయి. యాక్చువల్గా ఇదంతా ప్లాట్లే పడ్డాయి. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ప్లాట్లు లేవు కాబట్టి ఊరికే అలానే వదిలిపెట్టడం ఎందుకని చెప్పేసి ఇదంతా పొలం అయితే వేశారు. యాక్చువల్గా ఇదివరకటి రోజుల్లో అయితే ఇదంతా కూడా కంప్లీట్గా పొలాలే ఉన్నాయి, ఏమీ ఇల్లులు అయితే లేవు. ఇప్పుడు అంతా ప్లాట్లు పడటంతో హైవే రావటంతో ఇదంతా కంప్లీట్గా పొలాలు అయితే పడిపోయాయి. ఇగో చూడండి, మొత్తం కంప్లీట్గా గ్రీన్ గ్రీన్ లొకేషన్ తోటే ఇదంతా మనకు దర్శనమిస్తుంది.
రెగ్యులర్గా మన వ్యూయర్స్ అందరికీ పూజ వీడియోస్ను పోస్ట్ చేస్తూ ఉంటాను కదా. ఏదైనా దేవుణ్ణి చూసినప్పుడు మనకు దర్శనమిస్తుంది అని అంటాం కదా, అలా నేను ఇక్కడ కనపడుతుంది అనే బదులు దర్శనమిస్తాయి అని చెప్పేస్తున్నాను. సో మీరు ఈ ఒక్క చిన్న మిస్టేక్ను అండర్స్టాండ్ చేసుకుంటారనుకుంటున్నాను.
చెట్టు, ఈ గోరింటాకు చెట్టు మాత్రం పీకేస్తారు, ఇదైతే ఉంచరు. ఎందుకంటే గోరింటాకు చెట్టు చాలా ఎక్కువగా పెద్ద పెద్ద మాండ్లు అయిపోతుంది కదా. ఫ్రెష్గా ఉంది చూడండి గోరింటాకు. మనం ఊరికి వెళ్ళేటప్పుడు ఈ గోరింటాకును కూడా తీసుకునేసి వెళ్తాను. గోండి ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం దాండి. ఇంకా అవుట్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్దాము. యాక్చువల్గా అమ్మ వచ్చి కొంతసేపు ఉన్నాక నీళ్లు పడుతుంది. ఆ లోపు పని వాళ్ళు వీళ్ళంతా వస్తారు కదా, సో మనకంత కన్వీనియంట్గా ఉండదు మన వీడియోస్కు. అందుకే మనం మాట్లాడుకుంటూ వీడియోని కంటిన్యూ చేద్దాము. ఇగో చూడండి, మార్నింగ్ ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ కూడా కాలేదు. సిక్స్ థర్టీ కాలేదు కాబట్టి బయట నుంచి ఇంకా కోళ్ళ సౌండ్స్, బయట నుంచి బర్డ్స్ సౌండ్స్ ఇవన్నీ వినపడుతున్నాయి. సో ఇంకా నైట్ డ్రెస్లోనే ఉన్నాను, ఇంకా వేరే డ్రెస్ కూడా వేసుకోలేదు. ఎందుకంటే పని వాళ్ళు మార్నింగ్ నుంచి ఇప్పుడు సిక్స్ సెవెన్ నుంచి కంప్లీట్గా టెన్ వరకు పని వాళ్ళు అయితే ఉండేస్తారు. అప్పుడు మనకు వీడియో అనేది కన్వీనియంట్గా ఉండదు, వీడియో అనేది అంత పీస్ఫుల్గా ఉండదు అని చెప్పేసి ఎర్లీ మార్నింగే వీడియోని అయితే షూట్ చేయడానికి వచ్చేసాను. సో ఎందుకంటే పైన కింద కదా తొందరగా వర్క్ కావాలి, చాలా డేస్ నుంచి పెండింగ్ పెడుతూ ఉన్నారు అని చెప్పేసి చాలామంది వర్కర్స్ అయితే వస్తున్నారు. సో అందుకోసమై పని వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి మీ అందరికీ రిస్కీగా ఉండటం కోసం, ఉండకుండా ఉండటం కోసం మార్నింగే షేర్ చేస్తున్నా. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాము. లోపల అసలు ఎలా ఉంది కింద పైన, సో కింద ఎలా ఉందో పైన ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇందులోంచి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళమంటే మనకు దర్శనం ఇచ్చేది ఫస్ట్ హాలు. హాల్ దగ్గర నుంచి స్టార్ట్ చేయకుండా ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి, కిచెన్లోకి వీటన్నిటిని చూసుకునేసి హాల్ మెయింటెనెన్స్కి అయితే వద్దాము. యాక్చువల్గా మీకు అందరికీ బాగా కట్టేసి ఉండింటే అప్పుడు కంప్లీట్గా అర్థమైపోయి ఉండేది అసలు ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా ఏమీ కన్స్ట్రక్షన్ కాలేదు కాబట్టి మీకు పెద్దగా అర్థం కాదు. ఇది మొత్తం కిచెను. సో కంప్లీట్గా కిచెను. కిచెన్కు మనకు వెంటిలేషన్ కోసం అని చెప్పేసి విండోకి పైన చిమ్మి ఏదైనా పెట్టుకోవటానికి మనకు హోల్ కూడా ఇచ్చేసారు. కింద ఇది మొత్తము కిచెన్ కౌంటర్ టాప్. ఇక్కడ మొత్తం కబోర్డ్స్ వస్తాయి, ఏమి కూడా ప్లెయిన్గా అయితే ఇలానే ఉండిపోవు. కిచెన్ బండకు అలానే విండోకు ఆనుకునేసి పైన మొత్తం కంప్లీట్గా సెల్ఫ్లు. సెల్ఫ్లకు మనకు వెంటిలేషన్ కోసం అని చెప్పేసి పైన ఒక విండో వస్తుంది. ఇది మొత్తం కంప్లీట్గా కబోర్డ్స్ వస్తాయి. ఇది మొత్తం కింద సెల్ఫ్లు, మనం ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి ఇదంతా కబోర్డ్సే వస్తాయి. ఇవన్నీ కబోర్డ్సే వస్తాయి, మొత్తం కంప్లీట్గా కబోర్డ్స్ వస్తాయి. కిచెన్ ఏరియా మాత్రం వచ్చేసి మనకు పెద్దగా ప్లేస్ అనేది లేదు, అంత చిన్నగా అనేది లేదు. జస్ట్ లైక్ ఒక టూ are three members అయినా వచ్చి మనం చూసుకొని వంట చేసుకునేసి వెళ్ళిపోవడానికి ఉంటుంది. మనకి ఇవన్నీ సామాన్లు పెట్టుకోవడానికి వస్తాయి కాబట్టి మిగతా ఇక్కడ నుంచి ఈ స్పేస్ మొత్తం మనకు కిచెనే ఆక్యుపై చేస్తుంది. సో కిచెన్ మొత్తం ఇలా ఉంటుంది. కిచెన్ ఇక్కడ ఆనుకునేసే పూజ గది, పూజ గదికి సపరేట్గా డోర్స్ కూడా పెట్టుకోవడానికి మనకు ఇచ్చారు. సో పూజ గదికి వెంటిలేషన్, అలానే పూజ సామాన్ పెట్టుకోవడానికి చిన్నగా ఒక సెల్ఫ్ ఇచ్చారు. ఈ సెల్ఫ్లు ఏంటంటే మనకు పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. కావాలి అంటే దీనికి ఎక్స్టెన్షన్ పెట్టుకునేసి మన కబోర్డ్స్ని కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇది మొత్తం పూజ గది. ఇగో చూడండి ఇంత స్పేస్ పూజ గదికి అయితే.
పూజ గది అలానే కిచెన్ రెండు ఒకటే దాంట్లో వస్తాయి మనకు. దీనికి పైన ఆర్చి ఇలా వేపించారు. ఇక డోర్ ఏమీ రాదు ఓ లోపలికి వెళ్ళటానికి బయటికి రావటానికి. సో దీన్ని ఆనుకునేసి ఒక బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం పెద్ద సైజులో బెడ్రూమ్ వస్తుంది. సో బెడ్రూమ్లోకి మనం ఎంటర్ కాగానే ఇలా మనకు విండో అనేది దర్శనమిస్తుంది. ఇది చాలా పెద్దగా వస్తుంది బెడ్. చా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అక్కడి వరకు బెడ్ అనేది వస్తుంది. సో బెడ్ అయిపోయిన వెంబటే మనకు పక్కన సెల్ఫ్లు వస్తాయి. ఇదిగోండి కంప్లీట్గా సెల్ఫ్లు, ఇలా సెల్ఫ్లు అయితే వస్తాయి. ఈ మొత్తం కబోర్డ్స్ ఫిట్ చేసేది. సెల్ఫ్లు పెద్ద ఇదిగా ఏం లేదు. కబోర్డ్స్కు మళ్ళీ వాటికి వీటికి మొత్తం ప్రైస్ ఎక్కువగా పడుతుంది అని చెప్పేసి కంప్లీట్గా ఇలా అయితే పెట్టేశారు. ఆ తర్వాత మనకు బాత్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూము. ఇగోండి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది ఇక్కడ. ఆ తర్వాత నుంచి ఇక ఈ ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళంగానే మనకు సోకేస్ సెల్ఫ్ ఇక్కడే టీవీని అరేంజ్ చేసుకోవటానికి, అలానే మన సోకేస్ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవటానికి ఇలా కబోర్డ్స్ అయితే వస్తాయి. ఈ మొత్తం గ్లాస్ కబోర్డ్స్ అయితే వస్తాయి. ఇటు సైడు ప్లస్ ఇటు సైడు మొత్తం గ్లాస్ కబోర్డ్స్ అయితే వస్తాయి. పైన మొత్తం మనం ఏమైనా పెట్టుకోవటానికి అంటే స్పేస్ అనేది వేస్ట్ కాకుండా ఉండటం కోసం పైన మనము మొత్తము ఇక్కడ కింద గ్లాస్ పెట్టిస్తే పైన మొత్తం వుడ్ పెట్టియచ్చు. సో వుడ్ పెట్టియటం కోసం అని చెప్పేసి కంప్లీట్గా ఇదైతే ఇలా పెట్టించారు. సో కంప్లీట్గా వ్యూ అయితే ఇది దీని మొత్తము కంప్లీట్గా వ్యూ ఇది. సో దీన్ని ఆనుకున్న వెంబటి ఇంకొక బెడ్రూమ్. ఇప్పుడు మీకు అర్థమైపోయింది అనుకుంటాను బెడ్రూమ్ ఎక్కడుంది, కిచెన్ ఎక్కడుంది. సో ఇది మనకు kitchen area and puja area. ఆ తర్వాత ఇటు వచ్చేస్తే మనకు బెడ్రూమ్, అలానే ఇటు వచ్చేస్తే సోకేస్ సెల్ఫ్, ఇటు వచ్చేస్తే మనకు కంప్లీట్గా బెడ్రూమే వస్తుంది. మళ్ళీ ఇంకో బెడ్రూమ్ వస్తుంది. సో యాస్టీస్గా ఆ బెడ్రూమ్ ఎలా ఉందో ఈ బెడ్రూమ్ కూడా సేమ్ సైజ్తో వస్తుంది, సేమ్ లెంత్తో వస్తుంది. సో that ఇక మనకు వెళ్ళంగానే విండో దర్శనం ఇస్తుంది, బెడ్ వేసుకోవటానికి స్పేస్, అలానే ఇదంతా కప్బోర్డ్స్, అలానే అటాచ్డ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్కు ఒక స్పెషాలిటీ ఏంటంటే పైన మనం ఏవైనా సెల్ఫ్ అంటే పెట్టెలు కానీ గిట్లా పెట్టుకోవటానికి, సామాన్లు పెట్టుకోవటం కోసం అని చెప్పేసి అక్కడ హోల్ ఇచ్చారు. దానికి కూడా కంప్లీట్గా కప్బోర్డే వస్తుంది, అది కూడా ఏం ప్లెయిన్గా ఉండదు. సో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక జస్ట్ లైక్ ఏంటంటే సున్నం వేయించటము, కింద వర్క్ అనేది కొంచెం ఉంది కదా పెండింగ్, ఆ వర్క్ మొత్తం వేసుకోవటానికి అనమాట. సో ఇది మొత్తము మనకు కంప్లీట్గా కప్బోర్డ్స్, స్విచ్ బోర్డ్స్ అంతా చాలా వరకు మోస్ట్ ఆఫ్ దీని కింద మొత్తం పని అయిపోయింది. బట్ ఏంటంటే పైన పని అనేది ఉండిపోయింది. సో ఆ పైన పని ఉంది అని చెప్పేసి అలానే ఉంచేసాము. ఇక హాల్లో విషయానికి వస్తే హాల్లో మీకు చూపించవలసింది ఏమున్నాయో చూపిస్తాను.
సో బెడ్రూము ఇటు సైడ్ వస్తుంది కదా, ఇటు సైడ్ వచ్చేసి మనకి కిచెన్ వస్తుంది. ఇటు సైడ్ వచ్చేసి చిన్న చిన్న సెల్ఫ్లు, అంటే మనం గ్లాస్ ఐటమ్స్ ఏవైనా పెట్టుకోవటం కోసం యూస్ చేసుకోవడానికి కొన్ని సెల్ఫ్లు ఇక్కడ వస్తాయి. ఇక్కడ స్విచ్ బోర్డు, ఫ్రిడ్జ్ ఏవైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మన కిచెన్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే హాల్లో అయినా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కిచెన్లోకి కానీ మనకు దేంట్లోకైనా వెంటిలేషన్ అనేది ముఖ్యం కాబట్టి చాలా వరకు వెంటిలేషన్ అనేది ఫోర్ సైడ్స్ నుంచి వెంటిలేషన్ ఇంట్లోకి పడేటట్లుగా ఇట్లా విండోస్ని అయితే అరేంజ్ చేశారు. సో ఇదంతా కంప్లీట్గా ఇలా ఉంది. తర్వాత ఇంకా హాల్ విషయానికి వస్తే హాల్ వచ్చేసి ఇదంతా ఇసుక తోలిచ్చారు. పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అందుకోసం ఈ ఇసుకంతా తోలించారనమాట. సో ఇది మొత్తం ఇట్లా హాల్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది మొత్తం సెట్ చేస్తే కానీ మీకు తెలీదు, సెట్ చేశాక అప్పుడు ఇంకోసారి చూపిస్తాను. ఇలా వస్తుంది హాలు. ఇది వచ్చేసి చిన్నది ఒక టేబుల్ టైప్ లాగా, మనం కావాలి అంటే టీవీ పెట్టుకోవచ్చు, లేకపోతే దీనికి ఒక సెల్ఫ్ లాగా పెట్టించుకునేసి దీన్ని మనము ఫర్దర్గా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది హాల్లో ఇలాంటి అరేంజ్మెంట్స్. కింద వర్క్ మొత్తం చూసారు కదా, ఇప్పుడు పైకైతే వెళ్దాం పదండి. కింద పైన రెండు ఫ్లోర్ కదా, అందుకు పైన అయితే చూపిస్తా. ఇప్పుడు మెట్లు ఎక్కినామంటే మనకు పైన ఏదైనా డిజైన్ కావాలి అనుకుంటే చూసుకోవటం కోసం అని చెప్పేసి డిజైన్ అనేది ఇక్కడ పెట్టడం కోసము ఇదంతా ఆర్చిలా కట్టేస్తున్నారు. ఈ డిజైన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఒక చిన్న ఫోటో అని అయితే చూపిస్తాను. పైన అయితే కింద ఎలా ఉంటుందో పైన కూడా సేమ్ అలానే. ఇదిగోండి కంప్లీట్గా ఇది చెక్కతోటి అరేంజ్ చేసి మనకు డోర్ అనమాట ఉంది. తర్వాత ఇంకా పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది అన్నాను కదా, అదిగోండి పైన ఇంకా అవన్నీ రేకులు అవన్నీ వేసి పెట్టారు, అందుకోసమే కర్రలు ఇవన్నీ పెట్టారనమాట. సో ఇప్పుడు లోపలికి వెళ్దాము. రోజు వాటర్ కొడతారు కాబట్టి చాలా ఇదిగా జారుతూ ఉంటుంది, నిదానంగా వెళ్దాం. ఓకే, కింది సైడు హాల్ ఎలా ఉంటుందో పై సైడ్ కూడా హాల్ సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇక వర్క్ విషయానికి వస్తే ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాతని కింద మనం ఏ వర్క్ అయినా స్టార్ట్ చేయడానికి ఉంటుంది. సో పూజ గది ఇవన్నీ యాజ్ యూజువల్ కింద ఎలా ఉన్నాయో అదే విధంగా ఉంటాయి. ఇక వెంటిలేషన్ చూడండి, కింద మనకు అంత మంచి వెంటిలేషన్ లేదు, కానీ పైకి వచ్చేళ్ళకి ఎంత మంచిగా సన్సెట్ అనేది వస్తుందో. ఇంకా ఇక్కడ సెల్ఫ్లు ఇవన్నీ పోసేది ఇంకా ఉంది. పైన మాత్రమే సెల్ఫ్లు కంప్లీట్ అయిపోయాయి, కింద మాత్రం కబ్బోర్డ్స్ పెట్టిస్తారు, పైన మాత్రం ఏమీ లేదు. ఇది రెంట్ పర్పస్ కోసము ఉపయోగించుకోవటం కోసము. చాలా వరకు ఇది ఎన్హెచ్ ఫైవ్ హైవే ఉంది కదా, చాలామంది రెంట్ పర్పస్ వాళ్ళు చాలామంది వస్తారు, అందుకు సో రెంట్లోనే వస్తాయి అని చెప్పేసి పైన అయితే ఉంచుకున్నాము ఇట్లా. సో పైన మొత్తము ఇలా కిచెన్లో పైన ఎలా ఉందో కింద అలానే ఉంటుంది కాబట్టి కిచెన్లో ఈ వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా కింద ఆర్చీ డిజైన్స్ ఇవన్నీ కూడా ఏం వేయలేదు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకా సిమెంట్, ఇంకా డబల్ కోటింగ్ సిమెంట్ ఇలా వేయటం కూడా ఏమీ కంప్లీట్ కాలేదు. ఇదిగోండి బెడ్రూమ్ మొత్తం ఇలా అయిపోయింది.
ఇగోండి సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక బెడ్రూమ్ నుంచి మనకు బయటికి పోగానే ఆర్చ్ కనపడుతుంది. ఆర్చ్ నుంచి ఇటు వెళ్ళంగానే మనకు కంప్లీట్గా ఇలా ఉంటుంది. ఇంకా పైన ఇక్కడ చూడండి సీలింగ్స్, పైన అయితే ఇందాక మీకు చూపించినట్టు సీలింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఏమీ లేవు. ఇదంతా కంప్లీట్గా బాత్రూమ్ అయిపోయిన వెంబటే ఇంకా అది హోల్ పెట్టేది, ఇంకా అలాంటి చిన్న చిన్న వర్క్స్ చాలా ఉన్నాయి దీంట్లో అయితే. సో ఈ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద వర్క్ చేయగలము, ఎందుకంటే నీళ్లు కొడుతూ ఉన్నారు కొడుతూ ఉంటారు కాబట్టి కింద ఏ వర్క్ చేయడానికి కన్వీనియంట్ ఉండదు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా అంటే పైన వేయించాలి అని అనుకోలేదు, జస్ట్ లైక్ కింద ఒకటే వేయించుకుందాము, పైన ఇప్పుడు ఏం అవసరం లేదనుకున్నారు. సో కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటంటే మళ్ళీ పైన కూడా వేయించుకుంటే బాగుంటుంది, కింద పైన ఉంటే బాగుంటుంది, మళ్ళీ ఫ్యూచర్లో కట్టగలమా లేదా అన్న ఉద్దేశంతో పైన కూడా వేయిస్తున్నారు. సో పైన కింద రెండు వేయించాలి అంటే చాలా వరకు టైం పడుతుంది కదా, అందుకే కింద వరకు మాత్రం కంప్లీట్ అయిపోయింది. పైన వర్క్ అనేది ఉండటం వల్ల, వాటర్ పడటం వల్ల కింద ఏం పని చేసినా కానీ మంచిగా ఉంటుందని చెప్పేసి అలానే ఉంచేశారు. సో ఇప్పుడైతే కింద పైన రెండు కంప్లీట్ అయిపోయాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి హోమ్ టూర్ మా ఛానల్లో చూడాలి అనుకుంటే తప్పకుండా తప్పకుండా మీరందరూ మా ఛానల్ను సపోర్ట్ చేస్తారు అనే ఉద్దేశంతో హోమ్ టూర్ వీడియోస్ అనేది మీ అందరితోటి షేర్ చేస్తున్నా.
కింద మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు పైన కన్స్ట్రక్షన్ అనేది జరిగిపోయింది. నిన్న నిన్న మార్నింగ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ నేను వచ్చి ఇక కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది కదా, ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన దగ్గర పైన మొత్తంని వీడియో అయితే షూట్ చేస్తున్నా. పైన అయితే మొత్తం పైన చిన్న స్లాబ్ లాగా ఒక చిన్న ఇల్లు లాగా ఉంటుంది. అంటే మెట్ల దగ్గర కడతారు కదా, ఆ విధంగా అనమాట. ఆ విధంగా కట్టడం కోసం మొత్తానికి ఇలా కర్రలను పాతి స్లాబ్ లాగా వేసేసి పైన మొత్తం సిద్ధం చేసేసారు. ఇప్పుడు పైన మేడ మీదకి అయితే వచ్చేసాము. మేడ మీద మొత్తం కంప్లీట్గా మనకు ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. ఇది నిన్న కన్స్ట్రక్షన్ జరిగిన ఖాళీ ప్లేస్ అనమాట. అంటే పైన స్లాబ్ లాగా వేశారన్నారు కదా, ఇక్కడ సీడీ ఉంది, దీన్ని ఒకసారి ఎక్కి పైన ఏముందో చూపిస్తాను రండి.
అంటే మన తర్వాతే అనుకోండి, పైకి ఎక్కి చూద్దాము. వావ్, పైన అయితే మొత్తం నీట్గా ఇదిగోండి ఫ్లోరింగ్ అయితే లాగేశారు. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? ఒక టూ ఆఫ్టర్స్ పైన ఉన్నాము. అంటే హైవే అనేది ఎంత చక్కగా కనపడుతుందో చూడండి ఒకసారి. హైవే అక్కడ కనపడుతుందా మీకు? హైవే అది ఎన్హెచ్ ఫైవ్ హైవే. చుట్టూ అక్కడేమో రోడ్డు, ఇక్కడేమో పొలాలు, చుట్టూ కూడా ఇక్కడ ఇండ్లు, ఇండ్ల తర్వాత వచ్చేసి అలా పొలాలు, ఆ తర్వాత ఇండ్లు, ఇలా చుట్టూ ఎక్కడ చూసినా గ్రీన్ గ్రీన్ లొకేషన్ చూడండి.
అమ్మ వాళ్ళ ఇంటి న్యూ కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చూపిస్తాను రండి. ఎందుకు ఇంకెందుకు ఆలస్యము. పైకెక్కిన విషయం అమ్మకి తెలిసిందంటే ఇంకేం లేదు, ఇంకా అమ్మ ఒకటేసారి అరుస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఫోన్ చేసైనా అరుస్తుంది లేండి. అదిగోండి క్లియర్గా కనపడుతుంది కదా మీకు అమ్మ వాళ్ళ ఇల్లు. రేకులు, కొబ్బరి చెట్లు, అలానే చెట్లు, ఇంకా అక్కడ చాలా చెట్లు ఉన్నాయి. నేను ఆ వీడియోని అనేది, ఆ ఇంటి హోమ్ టూర్ అనేది ఇప్పుడు షేర్ చేయట్లేదు, తర్వాత ఫ్యూ డేస్లో షేర్ చేస్తాను. ఎందుకంటే చాలా వరకు అదొక మాకు ఒక స్వీట్ మెమరీ. ఆ స్వీట్ మెమరీ అలానే ఉంటుంది అనుకోండి ఎప్పటికైనా, కానీ కొంచెం టైం తీసుకునేసి దాన్ని షేర్ చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ టూ హోమ్ టూర్స్ అనేది కంప్లీట్ అయిపోయాయి. మన ఛానల్లో టూ హోమ్ టూర్స్ అనేది వస్తాయి. ఈ టూ హోమ్ టూర్స్ మీరు చూడటానికే మీకు సరిపోతుంది. ఇక మళ్ళీ ఎక్స్ట్రాగా నేను ఇంకా వేరే హోమ్ టూర్స్ అలా పెట్టాను అనుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే వీడియో కూడా షూట్ చేయలేదు. దాన్ని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ వీడియోనైతే షూర్గా షూట్ షూట్ చేస్తాను. చాలా డేస్ నుంచి యూట్యూబ్ పెట్టిన స్టార్టింగ్ నుంచి అమ్మ వాళ్ళ హోమ్ టూర్ చేద్దాము చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉన్నాను. కానీ ఎప్పుడు కూడా చేయటానికి కుదరలేదు. కుదరలేదు కాదు, నేను దానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. దానికి ఇంకా కొంచెం టైం ఉంది. దాని టైం అనేది అయిపోయిన తర్వాత ఆ తర్వాత హోమ్ టూర్ చేద్దాము అన్నట్లుగా ఆగాను. సో ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను అనమాట. అందుకే ఆ హోమ్ టూర్ కాకుండా ఈ చిన్న హోమ్ టూర్ని అయితే షేర్ చేస్తున్నా.
చెప్పాను కదా అమ్మ ఎగ్జాక్ట్గా six thirty seven o'clock కల్లా అమ్మ నీళ్లు పట్టడానికి వస్తుందని. అమ్మ నీళ్లు పట్టడానికి వచ్చేలోకి నేను వీడియో మొత్తం కంప్లీట్ చేసుకునేసి కిందికైతే వచ్చేసాను. I hope అమ్మ వాళ్ళ న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala. Until then take care, bye.